పెవిలియన్ గ్రౌండ్లో శివాజీ మహారాజు 395వ జయంతి సందర్భంగా హిందూ వాహిని ఆధ్వర్యంలో శివాజీ మహారాజు శోభయాత్ర జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హిందూ వాహిని రాష్ట్ర నాయకులు సదా వెంకట్, బేటీ బచావో నాయకులు శ్రేణులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్, బీజేపీ, హిందూ సంఘాల వారు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గత 7 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ శోభయాత్రలో సుమారు 2000 మంది హిందూ వాహిని కార్యకర్తలు పాల్గొన్నారు. శివాజీ మహారాజు గొప్పతనం గురించి చెప్పుకొని సాగిన శోభయాత్ర పెవిలియన్ గ్రౌండ్ నుండి జమ్మిబండ వరకు శోభయాత్ర జరగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బోయిన సందీప్, హిందూ వాహిని జిల్లా అధ్యక్షుడు.
కాకుండా ఈ భారతదేశంలో కొండలలో కోనలలో ఉన్నటువంటి ఆ అసామాన్యమైనటువంటి వ్యక్తులలో అసాధారణమైనటువంటి దేశభక్తిని నింపినటువంటి కారణంగానే ఇవాళ 395 సంవత్సరాల తర్వాత మనం ఇంకా శివాజీ జయంతి చేసుకోగలుగుతున్నాం. ఇవాళ ప్రపంచమంతా కూడా ఇదే పరిస్థితి ఉన్నది. మరి ఎందుకు ఈ రకంగా మనం చేసుకుంటా ఉన్నాం? బహుశా అప్పుడున్న పరిస్థితులలో ఒక చిన్న పాప, 6 ఏళ్ళు ఉన్నటువంటి పాప తన కిటికీలో నుంచి చూస్తే పక్కన ఉన్నటువంటి శివాలయంలో కొంతమంది ముష్కరులు వచ్చి ఆ శివాలయాన్ని కూల్చుతూ ఉన్నారు. చిన్న పాప కదా, ఉరుకుతా ఉరుకుతా వెళ్ళి తన తండ్రి దగ్గర అడిగింది. చెప్పింది తండ్రికి ఏమని, నాన్న నాన్న, మనం రోజు పూజించే శివుడు ఆ పక్కనే ఉన్న శివాలయాన్ని కొద్దిమంది దుండగులు కూలగొడుతున్నారు, కొల్లగొడుతున్నారు, పద మనం అడ్డుకుందామని చెప్తామంటారు. ఆ చిన్న పాపకి వాళ్ళ తండ్రి చెప్పినటువంటి సమాధానం ఏంటంటే,
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఛత్రపతి శివాజీ పుట్టిన మహారాష్ట్రకు వినపడాలి భాయ్. భారత్ మాతా కీ, జై శివాజీ, జై శివాజీ.
హిందూ వాహిని ప్రతి ఒక్క కార్యకర్త గత 25 రోజులుగా నిద్రాహారాలు మరిచి పార్టిసిపేట్ చేసి మన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంతో మేమందరం ఆనందంగా ఉన్నాము.